Hi friends, welcome to SMharivillu channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను బొబ్బరి చిక్కుళ్ళ కర్రీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్. టమాటా వేసి కానీ మనము వేసుకుని వండుకునేటప్పుడు అది పొట్టలో డైజెషన్ ప్రాబ్లం కానీ మలబద్ధకం కానీ అలాంటి ఏమైనా ఉంటే కొంచెం తీసేస్తుంది అనమాట. మంచిగా ఉపయోగపడుతుంది అనమాట స్టమక్కి. ఇందులో నేను 2 టమాటాలు అయితే వేసాను, 4 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. కారానికి తగ్గట్టు తగ్గించుకోవచ్చు, మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే వేసుకోవచ్చు అనమాట. ఒక కప్పుడు ఆయిల్ అయితే వేసి బాగా ఆనియన్స్ని మగ్గబెట్టానండి. ఒక 4 టైమ్స్ బాగా కడిగిన తర్వాత ఇలా జిప్లో వేసుకొని దీన్ని కూడా మళ్ళీ ఇంకో 2 టైమ్స్ కడుక్కుంటున్నానండి. అంటే ఏమన్నా మందు వేస్తారు కదా, ఉప్పు నీటిలో అయితే ఒకసారి కడిగి ఇలాగ విడివిడిగా కడిగాను అనమాట. అవి బాగా మగ్గిన తర్వాత టమాటాలు 2 పీసెస్ చిన్ని ముక్కలు కోసుకున్నాను కదండి, వాటిని కూడా కోసి పక్కన ముందే వేసేస్తే ఇవి మనకు ఉడకడానికి టైం పట్టేస్తుంది అనమాట. దానివల్ల కొంతమంది ముందు టమాటాలు మగ్గబెట్టి కర్రీ కూడా వేస్తారు. ఈ నేను బీన్స్ని అయితే ఈ ఫ్రెంచ్ బీన్స్ అని కూడా అంటారండి వీటిని, అలాగే లాంగ్ బీన్స్ అని కూడా అంటారు. చాలా టేస్ట్ మట్టుకి సూపర్ ఉంటుందండి. పప్పుచారు కానీ చారు కానీ మామూలు నార్మల్గా చింతపండు చారులో కూడా చాలా బాగుంటుంది. దీంట్లో చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మగ్గబెట్టానండి. టేస్ట్ దానికి బట్టి చాలా బాగుంటుంది. కొంచెం ఒక 4 స్పూన్లు కారం తీసుకున్నాను, ఒక చిన్న చిటికెడు పసుపు కూడా అనమాట. ఇదేంటంటే మా అత్తయ్య గారి కోసం కారం అది లేకుండా విడిగా అయితే వండుతున్నానండి. మాకు కారాలు తింటే కొంచెం ఇంట్లో పెద్ద వయసు వాళ్ళు ఉండేటప్పుడు ఏంటంటే వాళ్ళకి కారాలు అవి పడవు కదండి. ఈ వయసు ఒక కొంచెం పెద్ద వయసు వాళ్ళకి విడిగా చప్పగా ఉండాల్సి వస్తుంది కాబట్టి ఇలా కొంచెం విడిగా వండుతున్నాను అనమాట. అందులోనే కొంచెం పసుపు అది వేసి ఒక హాఫ్ బద్ద పచ్చిమిరపకాయలు వేసి కారం అదే అనమాట, ఇంకెక్కువ వేయట్లేదు. మాకైతే 4 స్పూన్లు కారం అది వేసి ఇలా మగ్గపెట్టి అది మనకి ఉడికింది లేదో ఒకసారి నేనైతే బీన్స్ని ఒకటి తీసుకుని దాన్ని నొక్కి చూసానండి. అప్పుడు వాటర్ వేసానమాట. మగ్గిన తర్వాత వాటర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మగ్గకుండా మనం డైరెక్ట్గా వేయించి వేసేసామంటే ఆ టేస్ట్ కొంచెం వేరేగా ఉంటుందండి. కొంతమంది ఏంటంటే నాకు బాగా మగ్గబెట్టి దగ్గరికి అయ్యేలా చూసుకుంటాం. ఈ విధంగా చూడండి, ఆయిల్ వదిలేస్తుంది అన్న టైంలో మనం కొంచెం దగ్గర గమనించి కట్టేసుకోవచ్చు. ఇది చూడండి, ఎంత వాటర్ అయితే ఉండకూడదు, దాంట్లో చాలా వాటర్ ఉంటుందండి మనకి. బీన్స్ మామూలు చిక్కుడుకాయలకి ఎలా వండుతామండి, ఆయిల్లో మగ్గబెట్టి తర్వాత ఇలా వేస్తాం కదా, అలా కాకుండా ఈ విధంగా దీంట్లో అయితే కొంచెం ఒక గ్లాసు వాటర్ అయితే సరిపోతుంది, ఎక్కువ కూడా అక్కర్లేదు. ఎందుకంటే వాటర్ ఉంటుందండి బీన్స్లోని, స్మూత్ స్మూత్గా అనిపిస్తుంది. ఏంటంటే మగ్గబెట్టేసుకుని చక్కగా ఈ స్టేజ్లో అయితే నేను కట్టేస్తున్నానండి. ఇంట్లో మేము 5 మెంబర్స్ ఉన్నాం, అందుకని కొంచెం ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇంకా దగ్గరికి మగ్గబెట్టేసుకుని దగ్గర గ్రేవీలా అయితే కర్రీ చాలా బాగుంటుందండి. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందండి బొబ్బరి చిక్కుళ్ళ కర్రీ? బాగుంది కదా. మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పి సబ్స్క్రైబ్ చేయించి లైక్ చేయించండి, నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా.